అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశివులారా, మిత్రులారా, ముందుగా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ యొక్క వీడియో మరికొంతమందికి సహాయపడే యొక్క అవకాశం ఉంటుంది. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రమదాన్ నెలని 3 భాగాలుగా విరమించి మన అందరికీ కూడా రమదాన్ నెల ప్రత్యేకతలు తెలియచేయడం జరిగింది. వాటిలో మొదటి 10 రోజులు అల్లాహ్ యొక్క రహమతులు మనపై, అల్లాహ్ యొక్క అనుగ్రహాలు, అల్లాహ్ యొక్క శాంతి మనపై కురుస్తూ ఉంటుంది అని చెప్పి ప్రవక్త గారు తెలిపారు. అదేవిధంగా రెండవ 10 రోజులలో అల్లాహు తాలా మన యొక్క పాపక్షమాపణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆఖరి 10 రోజులలో మనపై అల్లాహ్ రహమతులు కురిపించి మన యొక్క పాపక్షమాపణ చేసి మనల్ని నరకం నుండి విముక్తులుగా చేయడం జరుగుతుంది. అందుకని నా ప్రేమ సోదర మహాశివులారా, అల్హమ్దులిల్లాహ్ రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులు మన ముందుకు వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అల్లాహ్తో వేడుకొని నరకం నుండి విముక్తులం అవ్వాలి. నరకం నుండి ఎందుకు విముక్తులం అవ్వాలి అంటే, ఈరోజు మనం ఉదయం నుండి సాయంత్రం వరకు మన యొక్క జీవితంలో ఎక్కువగా మనం చేసేది పాపాలు మాత్రమే. ఆ యొక్క పాపాల వలన మనం వెళ్ళేది నరకానికే ఎక్కువ శాతం అవకాశం ఉంది. అలాంటి అవకాశాన్ని మనమందరం కూడా దూరం చేసుకొని అల్లాహ్తో వేడుకొని స్వర్గంలోకి వెళ్ళే యొక్క అవకాశాన్ని తెచ్చుకోవాలి అంటే మనం ఈ 10 రోజులలో ఎక్కువగా ఈ యొక్క దుఆని పఠిస్తూ ఉండాలి. రమదాన్ నెల ఆఖరి 10 రోజులలో మనం చదవాల్సిన దుఆ ఏమిటి అంటే, అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నీ యా కరీం. ఈ యొక్క దుఆలో ఫఅఫు అన్నీ, ఫఅఫు అన్నా ఈ రెండు కూడా మీరు చదవవచ్చు. ఎలా అవకాశం ఉంటే అలా చదవవచ్చు. మరోసారి వినండి. అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నీ ఫఅఫు అన్నా యా కరీం. ఫఅఫు అన్నీ, ఫఅఫు అన్నా ఈ రెండు కూడా మీరు చదవవచ్చు. ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, నిస్సందేహముగా నీవు క్షమించేవాడవు, పాపాలని క్షమించడం ఇష్టపడతావు. ఓ జాలి చూపేవాడా, మా యొక్క పాప క్షమాపణ చేయుము అని అల్లాహ్తో ఈ దుఆ ద్వారా మనం వేడుకుంటున్నాము. నా ప్రేమన సోదర మహాశివులారా, ఉదయం నుండి సాయంత్రం వరకు మన యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాము. ఈ యొక్క దుఆ చదవడం వలన మనం చాలా లాభాలు, చాలా అద్భుతాలు, చాలా పుణ్యాలు కూడా సంపాదించుకోవచ్చు. ఈ దుఆ ఎప్పుడు చదవాలి అనగా ఎప్పుడైనా సరే చదవవచ్చు. ఒక సమయం అంటూ ఏమీ లేదు. ఏ సమయంలో అయితే మీకు ఖాళీ దొరుకుతుందో, ఏ సమయంలో అయితే మీ యొక్క మనసు శాంతిగా ఉంటుందో, ఏ సమయంలో అయితే మీరు వేరే టెన్షన్లో ఉంటారో, ఎలాంటి సమయంలో అయినా సరే అల్లాహ్తో ఈ దుఆ మీరు చదువుతూ ఉండాలి. రమదాన్ నెల ఆఖరి 10 రోజులలో ఈ దుఆ మీరు ఎంత ఎక్కువగా చదివితే అంత ఎక్కువగా అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాలు మీపై కురుస్తూ ఉంటాయి, అల్లాహ్ యొక్క సహాయం మీపై ఉంటుంది. అదేవిధంగా నరకం నుండి మనమందరం కూడా విముక్తులమవుతాము. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ దుఆ మీరు పర్సనల్గా ఏదైతే దుఆ చేసుకుంటూ ఉంటారో ఆ యొక్క దుఆలో కూడా ఈ కలిమాలు మీరు చదవవచ్చు. అదేవిధంగా ఇంట్లో పనులు చేసుకుంటూ, బయట పనులు చేసుకుంటూ, మగవారు అయితే బయట బిజినెస్లు చేసుకుంటూ కూడా ఈ దుఆ చదవవచ్చు. ఆడవారు ఇంట్లో పనులు చేసుకుంటూ, బట్టలు ఉతుక్కుంటూ, ఇంట్లో వంట చేసుకుంటూ, ఇలా ప్రతి క్షణం కూడా ఈ దుఆని మీరు ఎక్కువ శాతం చదువుతూ ఉండవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అదేవిధంగా ఎవరైనా మన యొక్క ఛానల్కి సహాయం చేయాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న స్కానర్ ద్వారా, అదేవిధంగా సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ బటన్ ఉంటుంది, దాని ద్వారా కూడా మన యొక్క ఛానల్కి సహాయం చేయవచ్చు. ఈ యొక్క సహాయం అడగడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, యూట్యూబ్ గైడ్లైన్స్ ద్వారా మన యొక్క ఛానల్కి మానిటైజేషన్ ఆగిపోయింది. అందువలన మీరు గనక మన యొక్క ఛానల్ ద్వారా ఏదైనా లబ్ధి పొందారు, ఏదైనా లాభం పొందారు అనుకునేవారు మాత్రమే మన యొక్క ఛానల్కి సహాయం చేయగలరు. అల్లాహు తాలా మనందరికీ islam dharmamlo అల్లాహ్కి ఇష్టకరమైన మార్గంలో జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.